రాజోలు నియోజకవర్గం అంతర్వేది గ్రామంలో ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ ఈ స్థానికుల అభిప్రాయాలు ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఈ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే మీకు సరైన న్యాయం చేస్తారు, ఏ పార్టీ రావాలని కోరుకుంటున్నారు మీరు?
సార్, ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్ని రాజకీయ పార్టీలని చూస్తున్నాం. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ చూస్తున్నాం. వాళ్ళు సమస్యల పైన అవగాహన లేకుండా వాళ్ళ దృష్టికి వచ్చింది ఏదో వాళ్ళు తిరగడం తప్ప ఈ కార్యక్రమం సక్రమం చేయట్లేదు. ఇక్కడ అధికార పక్షం కూడా వాళ్ళ నిర్లక్ష్య ధోరణితో ముందుకు సాగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రత్యామ్నాయం, మూడో ప్రత్యామ్నాయంగా మనం ముందుకు వచ్చిన janasena అనేది ఇప్పుడు ప్రజలందరూ ఆ కొత్త పార్టీగా వచ్చి దానికోసం ఎదురు చూస్తున్నారు. ఏ janasena ఎందుకు రావాలి అని అనిపిస్తే కనుక ఇప్పుడు అధికారంలో లేకుండానే pawankalyan గారు ఎన్నో ప్రజా సమస్యలు తీర్చారు. ఆయన ప్రతి దాంట్లో ఆయన ముందుండి ప్రతి సమస్యని ఆయన బయటికి తీసుకొస్తున్నారు. మనకి దీన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఉద్దానవనం కిడ్నీ సమ కిడ్నీ బాధిత సమస్య, అసలు ఉద్దానవనం కిడ్నీ బాధిత సమస్య ఉందని కూడా చాలామందికి తెలియదు. అక్కడ ఉన్న ఊరు గురించి కూడా చాలామందికి తెలియదు. కానీ ఆయన వచ్చి వచ్చి దాన్ని వెలుగులో తీసుకొచ్చి ఈరోజు ఆ సమస్యకి పరిష్కారం చూపించాడు. అలాగే ఉండ్రాజవరం రైతు సమస్యలు అవని ప్రతిదీ ఆయన లేవనెత్తాడు. అలాగే భీమవరంలో డంపింగ్ యార్డ్ ఉందని కూడా ప్రతిపక్ష నాయకులు కానీ ప్రజాపక్ష నాయకులు కానీ ఎవరికి కూడా తెలియదు. అటువంటి సమస్యలు ఆయన వెళ్ళి ఆ పరిసర ప్రాంతాలను కూడా చూసి ఏ నాయకుడు అక్కడికి వెళ్ళటానికి అడుగు వేయడు. అటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన వెళ్ళి ఇలాంటి సమస్యలు ఉన్నాయని వెలికి తీశాడు. ఈ అధికారం లేకుండానే ఒక ఎమ్మెల్యే లేకుండా ఒక ఎంపీ లేకుండా ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారంటే pawankalyan గారు లాంటి నాయకుడు అధికారంలోకి వస్తే ఆయన ముఖ్యమంత్రి అయితే మాకు చాలా మంచి జరుగుతుందని ఇక్కడ ప్రజలందరూ అనుకుంటున్నారు.
ఈ ఎన్నికలలో మీ రాజోలు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
మా రాజుల్లో అయితే సార్ మామూలుగా కులాలని మతాలని కలుపుకుంటూ వెళ్ళిపోయేది అయితే శ్రీ రాపాక వరప్రసాద్ గారు అండి. ఆయనకి ఇక్కడ మద్దతు కూడా చాలా బాగుందండి. ఆయన ఎమ్మెల్యే అవుతారు, పైన కూడా pawankalyan గారు సీఎం అవుతారండి
ఆయన ఏ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు?
janasena వైపు నుంచి అండి.
మీరు ఏ పార్టీ అభ్యర్థి గెలవాలని కోరుకుంటున్నారు?
మేము కూడా janasena గెలవాలని కోరుకుంటున్నామండి. ఎందుకంటే ఏది కూడా ఏది ఏది వచ్చినా కానీ ఏ ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ కానీ ఎవరికి సహాయం చేసేది కానీ ఏది ఉండట్లేదు. ఒక పేదవాడు సరైన జీవితాన్ని గడపడానికి ఉండట్లేదు. ఉన్నవాళ్ళు మాత్రమే మళ్ళీ బాగుపడుతున్నారు, పేదవాడు మళ్ళీ అలాగే ఉండిపోతున్నాడు. ఒక పేదవాడు బాగుపడాలి, ధనికులు పేదవాళ్ళు సమానంగా అవ్వాలంటే ఖచ్చితంగా pawankalyan రావాలండి.
మీరేమనుకుంటున్నారండి?
వచ్చే ఎన్నికల్లో తప్పకుండా janasena విజయం చేకూరుతుందండి. మేము అది రావాలని కోరుకుంటున్నాం. ఫ్యూచర్లో పిల్లల భవిష్యత్తు అన్నీ చక్కగా ఉండాలంటే janasena విజయం రావాలండి, తప్పకుండా రావాలి.
చెప్పండి, ఈ రాజోలు నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే అభ్యర్థి అయితే మీకు మంచి చేస్తారని కోరుకుంటున్నారు?
మనకి ఇక్కడ ఉన్న వ్యక్తులను చూస్తే ప్రజెంట్ నేను టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఇక్కడ రాజకీయాలు చూస్తాను అండి. నేను నాకు ఇప్పుడే కొత్తగా ఒకటి వచ్చింది. కాకపోతే ఏంటంటే నేను చూసి చూసి రాజకీయాల్లో మొత్తం మీద విసుగు పుట్టి ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయానికి అయితే అక్కడ స్టేట్ మొత్తంలో అయితే pawankalyan గారు లాంటి వ్యక్తి అయితే చాలా అవసరం అండి. ఒక ఇసుక మాఫియా కానీ ఒక మైనింగ్లు కానీ రాష్ట్రం మొత్తం అవినీతిమయం చేసేసారండి. దీన్ని ఇప్పుడు కాపాడాలంటే ఒక యువ నాయకుడు కావాలి. దానికి pawankalyan గారు తప్ప వేరే అభ్యర్థి లేడు. ఇక్కడ కావాలంటే ఇక్కడ చూసుకుంటే మనకి janasena అభ్యర్థి తరపున రాపాక వరప్రసాద్ గారు ఉన్నారు. ఆయన కూడా పాస్ట్లో చాలా మంచి చేసిన వ్యక్తి. సో ఆయన ఇక్కడ వస్తే బాగుంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఎవరైతే మీకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
అది pawankalyan అయితేనే బాగుంటుంది అనుకుంటున్నాను.